కమలాకర్ని కేదారే పూడ్చి చంపాడని పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తూ ఉంటారు. దాత్రి కాదు వదిన ఆయన చేయలేదు అని ఎంత చెప్తున్నా కూడా కౌశికి కూడా కేదారే చంపాడని నమ్మి సైలెంట్గా ఉండిపోతుంది. ఇంకలా పోలీస్ వాళ్ళు వచ్చి కేదార్ని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తారు. మరోవైపు తాయారు దాత్రికి ఫోన్ చేసి, ఏంటమ్మా దాత్రి జగదాత్రి మీ భర్తని అరెస్ట్ చేశారంట, అక్కడ రౌడీలు ఉంటారు, గుండాలు ఉంటారు, అందరూ ఖైదీల్లాగా పోలీస్ స్టేషన్లోనే ఉంటారు, మీ ఆయనకి ఏమైనా కావచ్చు, చంపినా చంపేయచ్చు అని అంటూ ఉంటుంది. ఇంకా మీనన్ తాయారు కలిసి ఇద్దరు ఇదంతా చేసి ఉంటారు. నీ భర్తని నువ్వు కాపాడుకుంటావా, ఎలా కాపాడుకుంటావో కాపాడుకో అని చెప్పడంతో దాత్రి చాలా కోపంగా జేడీలాగా రెడీ అయి పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. ఇంకా మరోవైపు పోలీస్ స్టేషన్లో కేదార్ని అరెస్ట్ చేసిన పోలీసు స్టేషన్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. కేదార్ ఏమో జైల్లో లాకప్లో ఉంటాడు. ఇంకా మరోవైపు ఆ దాత్రి అలా కోపంగా వస్తూ ఉంటే ఆ ఎస్ఐ చూసి చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు. ఓయమ్మో, రాధమ్మ కూతురులో ఆ అక్షరలాగానే ఉంది, మనిషిని పోలిన మనిషి ఉంటారా లేకపోతే తను అదేనా అని అనుకుంటూ ఉంటాడు. చాలా టెన్షన్ పడుతూ దాత్రి వైపు చూస్తూ ఉంటాడు.